హాయ్ అండి, welcome to Shivani trendy collection, L B Nagar L P T market, shop number twenty nine అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కూడా ఆఫర్ సేల్లో మనకి అప్ టు రాఖీ వరకు కంప్లీట్ స్టాక్ పైన త్రిబుల్ నైన్ ఆఫర్ సేల్ నడుస్తుంది. స్టోర్కి దగ్గరలో ఉన్న వారైతే స్టోర్ని విజిట్ అవ్వండి, లేదు అంటే వీడియోలో చూసి కూడా సింగిల్ పీస్ కూడా బుక్ చేసుకోవచ్చు. అన్నిట్లో M to double X L sizes అయితే ఉంటాయి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మెరూన్ కాదు, వైన్ కాదండి, కొంచెం dark mix shade, dark maroon colour shade. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. వీనెక్ ఇచ్చారు, నెక్ దగ్గర అంతా మగ్గం వర్క్ డీటెయిలింగ్, కాంట్రాస్ట్లో బాటమ్ దుప్పట్టా. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. M to double X L, price triple nine. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది. రస్ట్ ఆరెంజ్ కలర్ షేడ్, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, త్రీ ఫోర్త్ స్లీవ్స్, టాప్కి లోపల లైనింగ్, యోక్ పార్ట్ అంతా కూడా జరీ వర్క్ విత్ సీక్వెన్సీ అండి. మిడిల్ పార్ట్ అంతా మీకు కనిపిస్తుంది కదా, చిన్న చిన్నగా సీక్వెన్సీ జరీతో బూటీస్ ఇచ్చారు. దామన్ పార్ట్లో కూడా వర్క్ డీటెయిలింగ్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, కాంట్రాస్ట్లో క్రీమ్ కలర్లో మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో straight cut bottom and dupatta. Dupatta కూడా చాలా పెద్దగా ఉంటుందండి. వన్ సైడ్ కానీ టూ సైడ్స్ కానీ మీరు వేర్ చేయొచ్చు. చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఈ కాంబినేషన్ కోసం. ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అయితే తెప్పించాను. Price triple nine, M to double X L సైజెస్లో M thirty eight, L forty, X L forty two, double X L forty four sizes అయితే ఉంటాయండి. వాటర్ బ్లూ కలర్ షేడ్ అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. మంచి pastel shade, light colour combination, చాలా డీసెంట్గా ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. Three fourth sleeves, Roman silk fabric, లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్, కాంట్రాస్ట్లో సారీ సెల్ఫ్లోనే బాటమ్ అండి. దుపట్టా కూడా మనకి బనారసి వీవింగ్ దుపట్టా వస్తుంది. చాలా నీట్గా సూపర్గా కనిపిస్తామండి డ్రెస్ ఇలాంటి డ్రెస్సెస్ వేసుకుంటే. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ప్రైస్ త్రిబుల్ నైన్. ఇదంతా కూడా గోల్డెన్ జరీ వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి festive colour combination, purple colour shade. Rakhi ఫెస్టివల్స్కి చాలా బాగుంటాయండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కానీ మనం వేసుకోవడానికి కానీ మంచి లుక్ వస్తాయి ఇవి. మొత్తం కూడా Swarovski stone work, yoke part అంతా కూడా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు దామన్ పార్ట్లో. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, మిడిల్ పార్ట్లో ఇచ్చిన ఈ స్టోన్ వర్కే బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. నైట్ ఈవెంట్స్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, స్ట్రేట్ ఫిట్ బాటమ్, బాటమ్కి టూ సైడ్స్ ఎలాస్టిక్, బాటమ్కి కూడా లోపల లైనింగ్. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. అండ్ దుపట్టా చూసేయండి, కాంట్రాస్ట్ దుపట్టా, దుపట్టాకి కూడా స్టోన్స్ ఇచ్చారు. బార్డర్ అంతా కూడా ఫోర్ సైడ్ మనకు థ్రెడ్ వర్క్ వస్తుంది. పెద్ద dupatta, price only triple nine, M to double X L sizes. ఇవన్నీ కూడా హోల్సేల్ మార్కెట్ కంటే కూడా తక్కువ ప్రైజెస్ అండి. M L X L double X L sizes. Next mustard shade, Roman silk fabric, temple design లాగా మనకి వీ నెక్ ఇచ్చారు. నెక్ దగ్గర మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. ఇది సెల్ఫ్ కలర్లోనే బాటమ్. ఇది కూడా ఫెస్టివల్స్ అప్పుడు కానీ పూజలప్పుడు కానీ ఇట్లాంటి డ్రెస్సెస్ వేసుకుంటే చాలా బాగుంటాయి. అండ్ దుప్పట్టా చూసేయండి, గ్రీన్ షేడ్లో మనకి ఆ కాంట్రాస్ట్లో దుపట్టా, బార్డర్ అంతా కూడా వీవింగ్ బార్డర్, మిడిల్ పార్ట్ అంతా ఫ్లోరల్ విత్ చిన్న చిన్నగా బూటీస్. Next rangoli silk fabric, peacock blue colour shade. Yoke పార్ట్లో వచ్చిన డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంటుంది. మొత్తం కూడా మనకు థ్రెడ్ వర్క్, జరీ వర్క్తో హైలైట్ చేశారు విత్ స్టోన్స్తో. నీట్గా ఉంటుందండి వర్క్. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్ ఇచ్చారు. లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్. స్లీవ్స్కి మీరు గమనిస్తే కాంట్రాస్ట్లో పైపింగ్ ఇచ్చారండి. పైపింగ్ ఇచ్చిన కాంబినేషనే మనకి బాటమ్ వస్తుంది. దుపట్టా చూసేయండి. లైట్ వెయిట్ దుపట్టా, ఆర్గాంజా దుపట్టా, కాంట్రాస్ట్లో చిన్న చిన్నగా ఫ్లోరల్తో పెద్ద దుపట్టా ఇచ్చారు. ఎం టు డబుల్ ఎక్స్ఎల్. మంచి ఫెస్టివల్కి చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్స్ వేర్ చేస్తే. నెక్స్ట్ వైట్ కలర్ కాంబినేషన్ చూస్తున్నాము. వైట్ పైన మొత్తం ఈ ఫ్లోరల్తో యాప్లిక్ వర్క్ ఇచ్చారు. మిర్రర్స్ అండి, గ్లాస్ వర్క్ ఇచ్చారు. రియల్ మిర్రర్స్ మొత్తం కూడా మనకు థ్రెడ్తో స్టిచ్ చేశారు, గమ్తో అంటించింది కాదు. లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్. వైట్ పైన ఈ యాప్లిక్ వర్క్ ఇచ్చారు కదా కాంట్రాస్ట్లో, చాలా బాగా ఎలివేట్ అవుతుంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్. దుపట్టా ఆర్గాంజా ఫ్లోరల్ దుపట్టా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్, పెద్ద దుపట్టా, చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్. బార్డర్ అంతా కూడా కంచి weaving border. Price triple nine, M to double X L sizes. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో మరొక కలర్ కాంబినేషన్ అండి. లాస్ట్ టైము ఈ కలర్ నచ్చుతుందో లేదో అని కొన్ని సెట్సే తెచ్చానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి కూడా స్టాక్ తీసుకొచ్చాను. ఐస్ బ్లూ షేడ్ అండి. చాలా లైట్ కలరు, పేస్టల్ షేడ్, చాలా బాగుంటుంది. ఈ పార్ట్ అంతా జరీ వర్క్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు lining. Onion pink colour combination, Roman silk ఫ్యాబ్రిక్లో స్ట్రేట్ ఫిట్ బాటమ్. బాటమ్ కలరే మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో పెద్ద దుపట్టా వస్తుంది. దుపట్టా పైన మొత్తం కూడా గోల్డెన్ జరీ విత్ సీక్వెన్సీస్ వస్తాయండి. M to double X L, price triple nine. And next colour shade మంచి పర్పుల్ కలర్ షేడ్. పార్టీ వేర్కి కానీ ఫెస్టివల్స్కి కానీ ఇలాంటి కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి. వీ నెక్, నెక్ దగ్గర మొత్తం మగ్గం work, Roman shimmer fabric. Fabric అంతా కూడా మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, మంచి షైన్ అవుతూ ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీస్ ఇచ్చారు. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. సాఫ్ట్ ఆర్గాంజా పైన ఫ్లోరల్తో చాలా బాగా కనిపిస్తుందండి. దుపట్టా పెద్దగా ఉంది, గోల్డెన్ జరీ వీవింగ్తో ఇచ్చారు. Next colour shade lavender colour shade, మంచి పేస్టల్ షేడ్, సోబర్ కలర్, చాలా డీసెంట్గా ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మొగ్గ వర్క్ డీటెయిలింగ్, మస్లిన్ సిల్క్ అండి. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. బనారసి వీవింగ్ దుపట్టా అండి, పెద్ద దుపట్టా. దుపట్టాస్ అన్నీ కూడా మనకు ట్రెడిషనల్ లుక్ ఇస్తాయి ఇలాంటి బనారసి దుపట్టాస్ వేసుకుంటే. M to double X L, price only triple nine. ఇవన్నీ కూడా ఆఫర్ సేల్లో ఇస్తున్నామండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. సైజ్ మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేయండి. స్క్రీన్ మీద నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ అండి, ఫస్ట్ ఒక డ్రెస్ చూసాం కదా, దాంట్లోనే ఆపోజిట్ కలర్ షేడ్ విచిత్ర సిల్క్. యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా స్టోన్ వర్క్. ఇది నైట్ పార్టీస్ కానీ, డే పార్టీస్కి కానీ, ఫెస్టివల్స్ అప్పుడు కానీ చాలా బాగుంటుందండి. దామన్ పార్ట్లో వర్క్ చూసారు కదా, ఫ్రంట్ సైడ్ ఇచ్చిన ఈ స్టోన్స్ అన్నీ కూడా బ్యాక్ సైడ్ వస్తాయండి. బాటమ్ సెల్ఫ్ కలర్లోనే బాటమ్కి కూడా లోపల మనకి లైనింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ షేడ్లో దుప్పట్టా. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thank you.